Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ సౌజన్య. సో మీ ముందుకి ఇంకొక వీడియోతో వచ్చేసానండి. ఇది wholesale షాపు, begumbazar లో ఉంటుంది. Fancy item and imitation jewellery అన్నీ ఉంటాయి ఇక్కడ. అంటే లేడీస్కి సంబంధించి ఎవ్రీథింగ్ ఉంటుందన్నమాట. చీప్ అండ్ బెస్ట్గా వచ్చేస్తాయి. ఈ Address వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయొచ్చు. అండ్ ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, మేము అక్కడ పర్చేస్ చేసాము కొంత. సో ఒక వీడియో మీకు యూజ్ అవుతుంది. wholesale గా ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి, ఏవేవి పర్చేస్ చేయొచ్చు, మోడల్స్ ఏంటి, అవన్నీ చూడొచ్చు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో షాప్ నేమ్ వచ్చేసి SSJewellers. ఇది begumbazar లో ఉందండి. ఉస్మానియా హాస్పిటల్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. సో నేను Address అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ wholesale గా అమ్ముతున్నారు, like hair pins, ear rings, tops, clips కానీ, Bindies and all imitation jewellery. చూసారు కదా, ఇట్లా మనకు అన్ని రకాల మోడల్స్ ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support us. So మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ మంగళసూత్రాలు. సో బ్లాక్ బీడ్స్ అన్నమాట, విత్ డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్తో వచ్చాయి మనకు. కొన్ని ప్లెయిన్గా ఉన్నాయి, కొన్ని వచ్చేసి క్రిస్టల్. సో కొన్ని ఇలా ప్లెయిన్గా ఉన్నాయి, కొన్ని వచ్చేసి స్టోన్స్, మనకు లక్ష్మీదేవి బిళ్ళలు వచ్చేసి అమ్మవారి రూపము, ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా ఉన్నాయండి. ఇవన్నీ మనం చూసుకోవచ్చు, ఏవి కావాలంటే అవి పర్చేస్ చేయొచ్చు. ఎవరన్నా చిన్న చిన్న ఇంటి దగ్గర shopes పెట్టుకున్న వాళ్ళు ఇవి అమ్ముకోవడానికి కూడా బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనకు wholesale రేట్లకే ఇస్తారు కాబట్టి మనకు బాగా గిట్టుబాటు అవుతుంది. ఇలా చూసారు కదా, ఇలా పెద్ద పెద్ద పూసలతో వచ్చినవి పెండెంట్ ఇలా బాగున్నాయి. పెద్ద సైజ్ పెండెంట్స్ ఉన్నాయి, చిన్న సైజ్ ఉన్నాయి. ఇవన్నీ మనం చూసుకోవచ్చు. శారీస్ మీదకి బాగుంటాయి ఇవి. కొన్ని కొన్ని ప్రైజెస్ గుర్తున్నవైతే నేను చెప్తాను. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, చిన్న చిన్న స్టడ్స్ లాంటివి పిల్లలకి బాగుంటాయి. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా. సో ఇవన్నీ ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ పర్చేస్ చేయాలన్నమాట మనము. వాటి మీద రేట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వాళ్ళు మనము ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని ఒక క్యారీ బుట్ట ఇస్తారు, దాంట్లో వేసుకొని మనం తీసుకోవచ్చు. సో ఫైనల్ ప్రైస్ తర్వాత వాళ్ళు ఇవన్నీ చెప్తారు. చూసారు కదా, ఇవన్నీ ఇయర్ రింగ్స్.
సో ఇలా కమ్మల్లోనే మనకు చాలా రకాలు ఉన్నాయి. కొన్ని క్రిస్టల్ అని, ప్లెయిన్ బుట్టలు ఉన్నాయి. చిన్న పిల్లలు పెట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా పెట్టుకునేదాకా అన్నీ బాగున్నాయి. చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకా బాక్సెస్లో కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి మనకు, విడిగా ఉన్నాయి. సో ఇవి చూసారు కదా, కొన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవిగో ఇవి కలర్ క్రిస్టల్ దండలు ఉన్నాయి. ఇవి కూడా కొంతమంది యూజ్ చేస్తుంటారు, వీటిని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ అన్నిటికి కూడా ఇట్లా ఇప్పుడు టెంపుల్ జ్యువెలరీ బాగా ఫ్యాషన్ కదా, సో అందుకనేమో వీళ్ళు లక్ష్మీ పెండెంట్, అమ్మవారి పెండెంట్ ఎక్కువ వాడుతున్నారు కూడా. సో బాగున్నాయి కానీ చూడడానికి, వేసుకోవడానికి. కొన్ని మనకు శారీస్ ఉంటే వాటికి మ్యాచింగ్ అని కూడా వేసుకోవచ్చు, కొన్ని కొన్ని కలర్స్ తీసుకున్నా కూడా. సో బాగానే సేల్ అవుతాయి ఒకవేళ మనం ఏదైనా షాప్లో పెట్టుకున్నా కూడా. పెండెంట్స్ కూడా చూడడానికి బాగుంది, క్వాలిటీ వైజ్ కూడా బాగుంది, లుక్ కూడా బాగున్నాయి ఇవన్నీ కూడా. చూడండి ఇంకా ఎన్ని సారీ. సో ఇట్లా క్రిస్టల్ కలర్స్ కలర్స్ కూడా ఉన్నాయి. క్రిస్టల్ ఓన్లీ మనకు పెండెంట్ లేకుండా కూడా వస్తున్నాయి, కొన్ని పెండెంట్ ఉంటున్నాయి. ఇలా ప్యాకెట్స్లో ఉన్నాయి, బాక్సెస్లో ఉన్నాయి. మనం చూస్ చేసుకొని మనకు ఏవి కావాలి, ఎలాంటివి అనేది తీసుకోవచ్చు. అవి చూసారు కదా, one type of ear rings, plain ear rings రింగుల టైప్లో ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, చెవి రింగ్స్ బాగున్నాయి, గోల్డ్ కలర్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, వడ్డానాలు ఉన్నాయి. ఇక్కడ వడ్డానాలు స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇంకా డిజైన్ని బట్టి, మన సైజెస్ని బట్టి కూడా అది వ్యారీ అవుతుంది అనమాట. సో చిన్న పిల్లలకి ఉన్నాయి, పెద్ద వాళ్ళకి కూడా ఉన్నాయి. కానీ చాలా మోడల్స్ ఉన్నాయి. మనము ఏది బాగుందో ఏంటి అనేది అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేసి ఒకసారి తీసుకోవచ్చు. బాగున్నాయి చాలా అయితే చూసాం వెరైటీస్ వడ్డానాలు అన్నీ ఇలా రౌండ్ మోడల్ ఉన్నాయి. సో ఇవి కూడా క్రిస్టల్ దండల్లోనే ఇంకొకటి అనమాట, మల్టీ కలర్. ఇందాక చూసింది మనం సింగిల్ కలర్ ఒకటే, ఇలా మల్టీ కలర్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇలాంటివి ఎవరన్నా తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక ప్యాకెట్కి 5 to 6 ఉంటాయన్నమాట. wholesale గా తీసుకుంటారు కాబట్టి ఆ 5 మొత్తం వచ్చేస్తాయి ఒకటి సెలెక్ట్ చేసుకుంటే. సో దాని మీద కొన్ని ప్రైసెస్ నెంబర్స్ ఉంటాయి, అవి ఎంత ప్రైస్ అనేది వాళ్ళకే తెలుస్తుంది. కానీ స్టార్టింగ్ ఏ ఐటమ్ అయినా కానీ, I mean చిన్న చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి సో మినిమం 10 రూపీస్ నుంచి కూడా హై రేంజ్ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. దాని క్వాలిటీని బట్టి, వాటి సైజెస్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి ప్లెయిన్ చైన్స్ అన్నమాట. ఇవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, మనం చూసుకొని తీసుకోవచ్చు ఇవి కూడా. సో సైజెస్ చిన్న వాళ్ళకు ఉన్నాయి, పెద్ద వాళ్ళకు ఉన్నాయి. అట్లా ఇవన్నీ కూడా మొత్తం దండలే. ఇవి చూసారా, చిన్న పిల్లలకు మనం ఎప్పుడన్నా వాళ్ళకు ఏదైనా డెకరేట్ చేయాలి, వాళ్ళని రెడీ చేయాలి అని అనుకుంటే అవి యూస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న చంపసవరాలు ఉన్నాయి. ఇవి కూడా కొంచెం తక్కువ కాస్టే ఉన్నాయి, బాగున్నాయి చూడ్డానికి. పిల్లలకి కూడా ఉన్నాయి ఈజీగా. సో ఎప్పుడైనా వాళ్ళని రెడీ చేయాలి ఏదైనా అకేషన్కి కానీ, లేదా స్కూల్స్లో ఏదైనా ఫెస్టివల్స్ సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడు మనం రెడీ చేసేయడానికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. మొత్తం సెట్ సెట్ వచ్చేసింది హెయిర్కి పెట్టుకునేలా. చూసారు కదా, ఇవి కూడా బాగుంది. పైన రెండు వచ్చేసి కొంచెం ప్లెయిన్ ముత్యాలు ఇచ్చాడు, కింద డిజైన్ ఇచ్చాడు. సో బాగున్నాయి ఇవి. కలర్స్ కూడా ఉన్నాయి, green and red colour combination ఇచ్చాడు. సో ఇవన్నీ చంపసవరాలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. సో చూస్తున్నారు కదా, ఇలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. begumbazar అంటేనే పూర్తిగా imitationjewellery ఉంటుంది. wholesale shopes ఉంటాయి, అందరికీ తెలుసు అదొక పెద్ద shopping స్ట్రీట్ అని చెప్పేసి. సో మేము ఈ పర్టికులర్ ఎస్ఎస్ జ్యువెలర్స్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఇవి తీసామన్నమాట. సో మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి పూర్తిగా ఎంతవరకు మేము పర్చేస్ చేసాము, ఏ మోడల్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా చూడండి. ఇవి కూడా చిన్న చిన్న స్టడ్స్ బాగున్నాయి, ఫ్యాన్సీ టైప్లో ఉన్నాయి. చూసారు కదా, బాగున్నాయి. ఏదైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటారు, స్కూల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా బాగుంటాయి ఇవి. ఎప్పుడైనా పెట్టుకోవడానికి డ్రెస్సెస్ మీద ఆర్ జీన్స్ మీద కూడా బాగా సెట్ అవుతాయి ఇవి. ఇలా క్రిస్టల్స్ ఉన్నాయి. సో ప్లెయిన్ మెటల్ టైప్ ఉన్నాయి, ఇట్లా బ్రాంజ్ టైప్, ఇలా మొత్తం అన్ని చాలా ఉన్నాయి ప్యాకెట్స్. ఇలా మనం ప్యాకెట్ మొత్తం పర్చేస్ చేయాలి. సో అందులో
బ్రాస్లెట్లో models, pearls model, plain, college wearing బాగుంటాయి. అలా సైడ్ ఫ్లవర్స్ ఉంటాయి, కింద గజ్జలు వస్తాయి, ప్లెయిన్ ఉంటాయి, పర్ల్స్ ఉంటాయి, సింపుల్లో ఉంటాయి, హెవీగా ఉంటాయి. కాలేజ్ వేర్ గోయింగ్కి స్టైలింగ్గా బాగుంటాయి.
ఈ బ్రాస్లెట్స్ చూసారు కదా, ఇవి వచ్చేసి ఒక ప్యాకెట్లో మీకు డజన్ ఉంటాయండి, మీరు కొనొచ్చు ఇవి. సో ఈ శారీ పిన్స్ వచ్చేసి మోడల్కి ఒక ప్యాకెట్లో 12 పీసెస్ వస్తాయి. సో ఇలా క్రిస్టల్గా ఉన్నాయి, ప్లెయిన్గా ఉన్నాయి. మనము ఈవెన్ కింద ప్లేటెడ్స్ పెట్టినప్పుడు వాడుకోవచ్చు, లేదా పళ్ళు దగ్గర ఇక్కడ మనము పెట్టినప్పుడు కూడా వాడుకోవచ్చు. ఇవి వచ్చేసి రింగ్స్, సింపుల్ రింగ్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్లవర్ టైప్ ఉన్నాయి, కలర్ చేంజింగ్ ఉన్నాయి, సిల్వర్ కలర్ అని, గోల్డ్, మెటల్ కలరు, ఇలా చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి, పెద్ద వాళ్ళకు కూడా ఉన్నాయి. అంతా లేడీస్ వేర్ కదా ఇవన్నీ, ఇంకా తక్కువేముంటాయి మోడల్స్. బాగున్నాయి ఇవి కూడా సింపుల్గా, క్వాలిటీ వైజ్ కూడా బాగుంది.
చూస్తున్నారు కదా, ఇలా బాక్స్ బాక్స్. ఇవి వచ్చేసి మళ్ళీ శారీ పిన్స్ విత్ వీటి పైన కూడా చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకు. Normal white colour, regular colours ఉన్నాయి, బ్రౌన్ కలర్ అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. ఇవన్నీ కుచ్చుల పిన్నులు, ఇవన్నీ మనం చూసినవే. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. మనం వాడే పిన్నీస్లు ఇవన్నీ ఈ బాక్సెస్ బాక్సెస్ పర్చేస్ చేయొచ్చు. ఈచ్ బాక్స్ వచ్చేసి సో ఈ శారీ పిన్స్ బాక్స్ బాక్స్ మనకు మోడల్ని బట్టి రేట్ చేంజ్ అవుతూ ఉంది. అప్రాక్సిమేట్లీ 60 నుంచి 100 ఆ రేంజ్లో ఉంటాయి. ఒక బాక్స్కి కానీ ఒక అట్టకు కానీ మనకు 10, 12, మ్యాక్సిమం ఎక్కువ 12 డజన్ వస్తున్నారండి వీళ్ళు. సో మనకు ఏవైతే ఎక్కువ సేల్ అవుతాయో వాటిని బట్టి మనం తీసుకోవచ్చు. వాళ్ళ రేట్ ఉంటుంది వాళ్ళకు వెనక. సో అది చూస్తారు. మ్యాక్సిమం 60 to 100 ఆ లోపలే ఉంటున్నాయి ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, రకరకాల డిజైన్స్ ఉన్నాయి శారీ పిన్స్లోనే. సో కింద కొంచెము క్రిస్టల్గా స్టోన్స్ వేలాడుతూ ఇవి కొంచెం ఎక్కువ ఫ్యాన్సీ టైప్ ఉంది. సో ఇవి ఈవెన్ మనము బయట పెట్టినప్పుడు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు పైన, ఓన్లీ కుచ్చులకే కాకుండా. సో పళ్ళు దగ్గర కూడా యూస్ చేయొచ్చు. ఇలా లక్ష్మీదేవి పెండెంట్ కూడా ఉన్నాయి అమ్మవారి రూపంతో. ఇవి కూడా బాగున్నాయి మోడలు. ఇది బాక్స్ బాక్స్ ఉంటుంది, దాని మీద రేట్ ఉంటుంది అనమాట. సో అలాగే ఇవి వచ్చేసి one type of design choker type ఉన్నాయి. పెద్ద ఇయర్ రింగ్స్ ప్లస్ మనకు ఒక పాపడ్ బిల్ల వస్తుంది. ఇందులో చాలా బాక్సెస్ కలర్స్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈచ్ బాక్స్ మనము ఆ రేట్ని బట్టి తీసుకోవచ్చు, wholesale గానే ఉంటుంది రేటు. బాగున్నాయి. సో ఎక్కువ ఇవి చూస్తే నార్త్ ఇండియన్స్ వేస్తారేమో అనిపిస్తుంది, కానీ లుక్ వైజ్ బాగున్నాయి. ఉంటాయి కదా దీవాళీ సందర్భంగాని కానీ న్యూ ఇయర్కి వాళ్ళు దాండియా గార్బా సంథింగ్ అవన్నీ చేసుకుంటారు కదా, ఇలాంటివి ఎక్కువ యూజ్ చేస్తుంటారు. నేను ఎక్కువ చూసాను. సో ఇవన్నీ నెక్ పీసెస్గా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి మనకు, మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా బాగున్నాయి. ఈచ్ బాక్స్ మనకు ఒక్కొక్క వెరైటీ ఉందన్నమాట, మనం చూసుకోవచ్చు. కానీ ఇవి పెండెంట్ ప్లస్ ఇయర్ రింగ్స్ అనేవి బాగా పెద్దగా ఇచ్చాడు, బాగుంది లుక్ చూడడానికి. సో ఇవన్నీ కొన్ని మోడల్స్ అండి. అందులో మనం చూస్ చేసుకొని మనకి ఏ కలర్ నచ్చింది అనేది చూసుకోవచ్చు. ఇవి చూస్తున్నారు కదా, ఇవి మనకు చూడడానికి హల్దీ ఫంక్షన్ ఏదైనా జరిగితే ఇలాంటి టైప్ ఆఫ్ మోడల్ వేసుకోవచ్చు. చోకర్గా వస్తుంది, కింద సమ్ డిజైన్ ఇచ్చారు, పాపడ్ బిల్ ఇచ్చారు అండ్ ఇయర్ రింగ్స్ దాని మ్యాచింగ్ అలా సెట్ ఇచ్చారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం గ్రాండ్గా ఉంది ఇది. సో ఈ పీసెస్ అన్ని కూడా మనము చూసుకొని తీసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్న ఈ ఐటమ్ వచ్చేసి చిన్న పిల్లల చైన్ అండి. అది కొంచెం ఇలా రివర్స్లో పెట్టేసరికి మీకు అర్థం కాలేదు. సో ఇవి చూస్తున్నారా, కొంచెము గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చి పెద్ద పెద్ద వచ్చాయి. ఈ మధ్య ఇలాంటి నెక్ కంఠహారాలు సంథింగ్ అంటారు కదా, అవి కూడా బాగా ఫేమస్ అయ్యాయి. అవి కూడా ఉన్నాయి అక్కడ, మీరు చెక్అవుట్ చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ చాలా హెవీగా ఇచ్చాడు. విత్ కలర్స్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ రాయల్ బ్లూ కలర్ కి ఆ పెండెంట్ పెద్దగా బాగుంది. సో మనం ఏదైనా గ్రాండ్ గా శారీస్ బయట ఎక్కడైనా అటెండ్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఇవి యూజ్ చేయొచ్చు.
సింగిల్ పెండెంట్కే ఎన్ని కలర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. చూడండి, వన్ పెండెంట్నే ఎన్ని కలర్స్లో యూస్ చేసామో. అన్ని చైన్స్ యూస్ చేసుకునే బదులు ఒక పెండెంట్ తీసుకొని అన్ని కలర్స్కి యూస్ చేసుకోవచ్చు. అన్నీ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా, అదే వన్ పెండెంట్ అన్ని పెండెంట్స్ ఒకటే కాబట్టి వన్ పెండెంట్ని డిఫరెంట్ కలర్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఏ శారీ మీదకి ఆ శారీ మ్యాచింగ్. ఇవేమో చిన్నపిల్లల పూసల చైన్స్, శారీ కలర్స్కి మ్యాచింగ్. ఏ తీసుకున్నా పీసెస్ తీసుకోవాలి, లేకపోతే ప్యాకెట్స్ ప్యాకెట్స్ తీసుకోవాలి. ఇవి కూడా.
సో ఇవి కూడా స్టోన్ డాలర్స్ వచ్చాయన్నమాట. కొంచెం చిన్న డాలర్స్ ఉన్నాయి ఇవి, లైక్ ఫ్యాన్సీ. ఇందాక చూసినవేమో అమ్మవారి రూపం ఉంది, టెంపుల్ జ్యువెలరీ లాగా. మనకి ఇవి పిల్లలు వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడైనా లేదన్నా బయటికి వెళ్తున్నా కూడా నార్మల్గా వేసుకోవచ్చు. బాగున్నాయి కలర్స్, నిజంగా చాలా చాలా బాగున్నాయి. లైక్ కనకాంబరం కలర్ అని, బ్లూ కలర్ ఉంది, వైట్ ఉంది, కొంచెం బిస్కెట్ కలరు. చూసారు కదా, ఇక్కడ ఆరెంజ్ లోనే షేడ్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ కలర్ ఉంది, కృష్ణ కలర్ అంటారు కదా, ఇట్లా అన్ని చాలా బాగున్నాయి కలర్స్ వైజ్. ఇవన్నీ మనం చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది, పెండెంట్ కూడా బాగుంది, మనం యూజ్ చేయొచ్చు బాగా. ఇక్కడ చూసారు కదా, ఇలా ప్యాకెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇవి వచ్చేసి బ్లాక్ పూసలకి పెండెంట్స్. సో ఇవన్నీ కూడా చైన్ కలెక్షన్ అండి. బాక్సెస్ లో ఉన్నాయి కొన్ని, కొన్ని ప్యాకెట్స్ లో ఉన్నాయి. అలాగే చంపసవరాలు కూడా ఉన్నాయి. ఇలా అంతా మొత్తం wholesale కదా, అక్కడక్కడ అన్ని పెట్టున్నారు. అలా ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్తున్నాం మేము. ఏవి ఎక్కడ ఉన్నాయో చూసుకుంటూ కావాల్సినవి పర్చేస్ చేస్తూ ఉన్నాము. సో చూస్తుండండి, మళ్ళీ రిపీటెడ్ గా కొన్ని ఐటమ్స్ వచ్చింటాయి, చైన్స్ అని కానీ అలా. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో ఏంటి క్వాలిటీ, మళ్ళీ మీకు రీవిజిట్ చేసినట్లు ఉంటుంది. సో ఇక్కడ కూడా ఇవన్నీ మళ్ళీ పిల్లలవి చిన్న చిన్న కమ్మలు, ఇందులో కూడా డిఫరెంట్ గా వచ్చాయి. చూసారు కదా, ఇక్కడ ఇమోజీ పాండాస్ ఫేస్ తోటి వచ్చాయి, రౌండ్వి ఉన్నాయి, చిన్న పర్ల్ తోటి మెటల్ తోటి ఇచ్చారు. బాగున్నాయి. ఈ పాండావ్ అయితే చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. పిల్లలు భలే ఇష్టపడతారు వీటిని. క్యూట్గా ఉన్నాయి. ఈ మొత్తం ప్యాకెట్ అలా తీసుకోవాలి. సో ఇది కూడా మోస్ట్లీ 50 to 100 ఆ లోపే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, రింగ్స్ అన్నమాట. చెవి ఇయర్ రింగ్స్లో రింగ్ టైప్. ఇవి కూడా బాగుంటాయి. చాలా మంది రింగ్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సైజెస్ ఉన్నాయి, చిన్న సైజెస్ ఉన్నాయి, పెద్ద సైజెస్ ఉన్నాయి, రౌండ్స్. ఇవి కూడా ప్యాకెట్ వైజ్ మనం తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చిన్న చిన్న నెక్లెస్ సెట్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, కొన్ని కలర్ షేడింగ్స్ కూడా ఉన్నాయి. చిన్న పిల్లలు యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు యూజ్ చేయొచ్చు. సో వీటికి కూడా మనము ఏవి నచ్చాయో అవి తీసుకొని వాటి వెనక రేట్ అనేది ఉంటుంది. మనం వాళ్ళను అప్రోచ్ అవ్వచ్చు అనమాట. ఇది మెటల్ టైప్లో వచ్చేసింది.
సెట్కి ఏదైనా చైన్ వస్తుంది, Ear Rings వస్తాయి.
ఓకే, ఒక సెట్కి వచ్చేసి ఒక చైన్ అండ్ చోకర్ లాంటి చిన్న chain plus ear rings combination రెండు ఇస్తున్నారు. బాగుంది సెట్ చూడడానికి, లుక్ వైజ్ బాగున్నాయి. సో ఇవి మళ్ళీ శారీ పిన్స్లోనే ఇవి ఒక టైపు సంథింగ్ డిఫరెంట్గా ఫ్యాన్సీగా ఇచ్చాడు. స్మూత్గా కూడా ఉన్నాయి. సో ఇవి కొంచెం పైన క్రిస్టల్స్ స్టోన్స్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, కొన్ని బాక్సెస్లో ఉన్నాయి, కొన్ని వచ్చేసి నార్మల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్ అండి, ఆ బాక్సెస్లో ఉన్నవి. అలాగే ఇవి ఇంకొక రకం చైన్స్. ఇవి కూడా చూస్తున్నారు కదా, లైక్ సింపుల్ మనం ఏదైనా చిన్న చిన్న Tops వేసినప్పుడు, కాలేజ్కి వెళ్ళేటప్పుడు రెగ్యులర్ ఆఫీస్ వేర్ Tops వేస్తాం కదా, దాని మీద ఫ్యాన్సీగా బాగుంటాయి ఇవి. అలాంటి చైన్స్ ఉన్నాయి. ఇవి కూడా ఒక ప్యాకెట్కి వచ్చేసి 6 అలా ఉంటాయి. సో ఇవి ఇంకొక టైప్ ఆఫ్ చైన్స్. ఇలాంటి మోడల్ ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇది కూడా బాగుంటుంది. సో ఇవి కూడా కుచ్చిళ్ళ పిన్లండి, కొంచెం గ్రాండ్ మోడల్లో చూపిస్తున్నారు. డిఫరెంట్ మోడల్స్ ఇంకా అడిగినప్పుడు ఇవన్నీ చూపించారనమాట. చూడండి ఒకసారి చెక్అవుట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
సో ఇది చూసారా? ఇది కూడా కుచ్చిళ్ళ పిన్లే చాలా వెరైటీగా ఇచ్చారు చూడండి. పులిగోర్లు గనక మనం చూస్తాం కదా, ఆ టైప్లో ఇచ్చారు, బాగుంది. సో ఇవి వచ్చేసి hairpins అండి. మనం బ్యాక్ సైడ్ మొత్తం జడ వేసుకున్న తర్వాత వెనక పెట్టేసుకోవచ్చు. బాగున్నాయి ఇవి కూడా. సో ఇప్పుడు ఎవరైనా ఫ్యాన్సీ జడలు వేసినప్పుడు జస్ట్ వెనకాల గుచ్చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవి పీకాక్ మోడల్ వచ్చాయి. ప్లస్ ఇవన్నీ కూడా స్టోన్స్ ఇచ్చాడు, మల్టీ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ బాగున్నాయి, పీకాక్ షేప్ లో ఉన్నాయి, నార్మల్ క్లిప్ టైప్ లో ఉన్నాయి, కొన్ని రౌండ్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ ఉన్నాయి. సో ఇవి కూడా మనం చెక్అవుట్ చేయొచ్చు. సో ఇవి కూడా చిన్న పిల్లలు వేసుకునే దండలండి. చిన్న చిన్న వాళ్ళు ఇష్టపడతారు కదా ఇలాంటి ఫ్లవర్ మోడల్స్ కానీ. సో ఇక్కడ చూడండి బటర్ఫ్లై వచ్చారు, కింద క్రిస్టల్ ఇచ్చినట్టు షైనింగ్ కూడా ఉంది, బాగుంది. డిఫరెంట్ గా ఉన్నాయి చూడ్డానికి. నార్మల్ గా మనం ఎప్పుడు మామూలుగా చూస్తాం కదా, ఇవి కాస్త డిఫరెంట్ గా అనిపించాయి అనమాట. సో కొన్ని పర్ల్స్ ముత్యాలతో ఇచ్చారు, కొన్ని ఇలా క్లోజ్డ్ రౌండ్ బాల్స్ ఇచ్చారు. సో పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ వరకు బటర్ఫ్లైస్ ఇచ్చారు, కొన్ని కొన్ని పాండాస్ అని అట్లా ఇచ్చారు. సో ఇవి కూడా చూడండి, కింద పెండెంట్ కూడా ఇచ్చారు వీటికి. ఇవి కూడా బాగున్నాయి. చిన్న పిల్లలకి ఏ డ్రెస్ గౌన్లు వేసినా కూడా మనము ఇవి పెట్టొచ్చు, బాగా సెట్ అవుతాయి. ఇవి కూడా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి మోడల్స్. మీరు ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి మీరు పర్చేస్ చేసుకోండి, బాగున్నాయి. ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి హోల్ సెట్ అన్నమాట. సో స్టోన్స్ తోటి మనకు చోకరు, మినీ హారం, పెద్ద హారము విత్ కమ్మలు, వడ్డానము అండ్ పాపడి బిళ్ళ మొత్తం సెట్ ఇచ్చారు. ఇది ఆల్రెడీ మనం చూసాం కదా ఫస్ట్ చోకర్ అవి, అలాంటి వాటిలోనే ఇది ఇంకొక మోడల్ అన్నమాట. సో ఇలా చోకర్ నెక్కు ఒక సెట్ ఉంటుంది, దాని కింద ఇలా వేలాడుతూ అవి కూడా కింద బాగా ఇచ్చారు. మీకు ఒకసారి మీకు ఇలా తీసి చూపిస్తే ఇంకా బాగుంటాయి అవి. బాగున్నాయి, మల్టీ కలర్ లో ఇచ్చాడు, ఇలా కుందన్ టైపుగా ఇచ్చాడు. ఈ చోకర్ సెట్స్ కూడా బాగున్నాయి. సో ఇవి చూస్తే సినిమాల్లో కొంతమంది రాజులు రాణులు వేసుకుంటారు కదా, అలా అనిపించాయి. ఇవి వచ్చేసి చేతికున్న చిన్న బ్రాస్లైట్ లాగా అండ్ గాజు టైప్ లో ఉంది, అవి కూడా ఉన్నాయి, బాగున్నాయి.
ఇవన్నీ కూడా కొన్ని ప్లెయిన్ చైన్స్, చిన్న చిన్న దండలు. ఇవి వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ ఉండే దండలు. చూసారు కదా, ఇలా సెట్ మొత్తం వచ్చింది. ఇవి మల్టీ కలర్వి, ఇవి పిల్లలకి అవి బాగుంటాయి. చిన్న ఇయర్ రింగ్స్ తోటి ఇచ్చారు, బాగుంది. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒకటి. ఇది వచ్చేసి నెక్ సెట్. జస్ట్ సింపుల్గా ఈ పర్ల్ తోటి నెక్కి మనం వేసుకోవచ్చు. చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు వీటికి, బాగున్నాయి. ఇదంతా ఒక్కొక్క పీస్ బాగున్నాయి ఇవి కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా ఇంకొక సెట్. ఇక్కడ మనకు చిన్న మినీ హారం ఒకటి, లాంగ్ హారం ఒకటి ఇచ్చాడు. స్టోన్స్ టైప్ లో ఇచ్చాడు, బాగుంటుంది. ఎప్పుడైనా హాఫ్ శారీస్ కానీ శారీస్ మీద పిల్లలైనా పెద్దలైనా వేసుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇది కొంచెం హెవీ డిజైన్ వచ్చింది. విత్ టోటల్లీ చెప్పొచ్చు టెంపుల్ జ్యువెలరీ అన్నట్లు చెప్పొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, హెవీగా పైన ఒకటి వచ్చింది, పెద్దది లాంగ్ the వచ్చింది. అండ్ then వడ్డానం టైప్ లో ఇలా కూడా ఇచ్చాడు అనమాట, విత్ ఇయర్ రింగ్స్ తోటి. బాగున్నాయి చూడడానికి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా బాగుందండి ఇది. అండ్ పాపడి బిళ్ళ కూడా ఇచ్చాడు మనకి. చూసారు కదా, ఇవి బాగుంది. ఇది కూడా 580, 600 ఆ రేంజ్ లో ఉన్నాయి. మనకు వెనక ప్రైస్ ఉంటుంది, వాళ్ళు తర్వాత ఫైనలైజ్ చేస్తారు. ఇది కూడా చూసారు కదా, ఇది ఒకటే పెద్ద హారము విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది. కింద హారానికి 3 స్టెప్స్ వచ్చింది. సో ఇవి చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ లో వచ్చింది. పెద్ద కింద వచ్చేసి పెండెంట్ ఇచ్చారు. ఈ మోడల్ ఈ మధ్య సినీ స్టార్స్ వేసుకున్నారు, చూసాము. సో ఆ టైప్ లో ఇమిటేషన్ జ్యువెలరీ కదా, బాగుంది. నైస్ డిజైన్ బాగా చేశారు. అండ్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, షాప్ నిండా కూడా ఎక్కడ చూసినా ఈ wholesale I mean boxes ఇవన్నీ ఉంటాయి. మనము చూసి ఏవి కావాలి అని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది hairpins అండి. సో ఇది ఒక టైపు మనకి. ఇందులో ఈ టైపు ఇవన్నీ కూడా మనం చూసింటాం. కొన్ని కొత్త మోడల్స్ ఉన్నాయి, కొన్ని మామూలుగా రన్నింగ్ మోడల్స్ కూడా ఉన్నాయి. మనకి ఏవి కావాలో అవి తీసుకోవచ్చు. ఒక్కొక్క పీస్ అప్రాక్సిమేట్లీ 30 are 40 are 25 ఆ రేంజ్లో ఉన్నాయి. అది మోడల్ని బట్టి మారుతూ ఉంటుందన్నమాట. సైజ్ అండ్ మోడల్ని బట్టి ఆ క్రిస్టల్స్ ఉన్నాయా లేకపోతే వాటికి స్టోన్స్ ఉన్నాయా. ఇది చూడండి, మల్టీ కలర్ ఇచ్చాడు ఇక్కడ. ఇవి కూడా బాగున్నాయి. ఒక బాక్స్లో వచ్చేసి మనకు 10 are 12 ఉంటాయి ఒక క్లోజ్డ్ బాక్స్లో, ఆర్ కొన్ని ప్యాకెట్ దానికి వస్తాయి అన్నమాట. సో ఆ విధంగా చూసి ఇక్కడ చూడండి, ఇవి 3 ఉన్నాయి. సో ఇలా పర్చేస్ చేసుకోవచ్చు చూసుకొని మనకు ఏ మోడల్స్ అనేవి ఎక్కువ వెళ్తాయి, అక్కడ మన రేట్కి గిట్టుబాటు అవుతుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో ఇవి చూస్తున్నారు కదా, చిన్న చైన్స్ నెక్కి వస్తాయన్నమాట. నెక్కి ఇలా అతుక్కొని వచ్చేటట్లు ఉంటాయి. ఇవి కూడా బాగున్నాయి. కొన్ని బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని మామూలు ఇలా పేపర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, బాగున్నాయి. ఇది చూసారు కదా, కొంచెం హెవీగా వచ్చింది క్లిప్, బాగుంది. సో ఇవి కూడా ఈ మధ్య కొంతమంది చెంపసవరాలు వెనక్కి పెట్టేసి ఈ మధ్యలో ఆ జడ వెనక వచ్చేసి ఈ క్లిప్ పెట్టేస్తే చాలు, వెనక నిండుగా చాలా బాగా కనిపిస్తుంది, ఎలిగెంట్ గా కూడా. ఏదైనా ఫంక్షన్స్ కి రెడీ అవ్వాలన్నా అలా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని అమ్మవారి కాసుల పేరులో లాగానే డిజైన్ చేశారు, బాగుంది. ఇవి కూడా అమ్మవారి పెండెంట్ తో వచ్చాయి విత్ డిఫరెంట్ డిజైన్. చూస్తున్నారు కదా, పూసలతోటి అలా ఉన్నాయి కొన్ని, మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కలర్స్ కూడా బాగున్నాయి. ఒక్కొక్క పెండెంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్ చేశారు. ఇక్కడ కొన్ని అచ్చము కాసుల పేర్లా ఉండేటట్లు, కొన్ని క్రిస్టల్స్ తో కలిపి ఇచ్చారు. సో ఇవి కూడా ఇవన్నీ కొన్ని సెట్స్ అండి. ఏదన్నా మనం మ్యారేజ్ కి తీసుకోవాలన్నా అలా సెట్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి హెయిర్ బ్యాండ్స్. ఇవి కూడా మనకు wholesale గా 5 to 10 rupees నుంచి స్టార్ట్ ఉంటుంది. ఈచ్ పీస్ వచ్చేసి మనకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇంత పీస్కి ఇంత రేట్ అని ఉంటుంది. ఇవి డిజైన్స్, మనం ఏ టైప్లో కావాలన్నా అవి తీసుకోవచ్చు. బ్లాక్ కలర్ లేదా మల్టీ కలర్ కావాలా, అలా మొత్తం ఏవైనా చూస్ చేసుకొని తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా క్లిప్సేనండి. అదంతా ఒక సెక్షన్ ఒక పక్కన. ఇవన్నీ కూడా ఈ బ్లాక్ కలర్వి నార్మల్ ఇప్పుడు వస్తున్న సిల్క్ హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా అవి. ఈ కింద వచ్చేసి ఈ థ్రెడ్తో ఉన్న పైన క్రిస్టల్గా మనకు కనిపించేవి. ఇవన్నీ చిన్న పిల్లలవి, కొన్ని కలర్స్ కలర్స్ ఉండేవి, పిల్లలు వాడచ్చు. సో ఇవి వచ్చేసి మనకు తెలిసిందే, జడకు పెట్టుకుంటారు కదా, పూల జడలాగా, అవి వెనక సైడ్ పెట్టుకునేవి. సో ఇవన్నీ చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి కూడా ఒక పెట్టెకు వచ్చేసి మనకు 6 ఆ పైన ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా Bindies అండి, Bindies కూడా ఉన్నాయి. అక్కడ స్టార్టింగ్ 5 రూపీస్ are 3 రూపీస్కి కూడా ఉన్నాయి కొన్ని Bindies, వాటి మోడల్ని బట్టి. ఇక్కడ మనం తీసుకోవచ్చు, ఒక షీటు అట్లా చూస్ చేసుకొని మనకి ఏవి కావాలి, ఏ టైప్ ఆఫ్ ఎంత సైజెస్లో కావాలి. సో మినిమం 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. చిన్న చిన్న ఐటెక్స్వి ఉన్నాయి, అవి కూడా సైజెస్ ఉన్నాయి, మనకు కలర్స్ ఉన్నాయి ఐటెక్స్ వాటిల్లో కూడా. సో నార్మల్వి ఉన్నాయి, ఫ్యాన్సీగా ఉన్నాయి, రెగ్యులర్ వేర్ అన్నీ ఉన్నాయి Bindies. ఇక్కడ వచ్చేసి అన్ని పర్సెస్ అండి, హ్యాండ్ బ్యాగ్స్ పర్సెస్ అనమాట. మామూలుగా హ్యాండీ పర్సెస్ ఉంటాయి కదా అలాంటివి. సో అవి కూడా అమ్ముతున్నారు వీళ్ళు wholesale గా. చూస్తున్నారు కదా, కొంచెం మీరు డిజైన్ అవి చెక్ చేసుకొని బ్యాగ్స్ అవి తీసుకోవచ్చు. సో ఇవన్నీ Bindies మనం రెగ్యులర్ వేర్ పెద్దవాళ్ళు కూడా పెడతారు కదా, ఇవి మనం సైజెస్ చూసి తీసుకుంటాము. కొందరు బ్లాక్ తీసుకుంటారు, కొంతమంది మెరూన్ తీసుకుంటారు. ఇవన్నీ బాక్సెస్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా bags, hand bags with multi colour కూడా ఉన్నాయి ఇవి. సో thanks అండి ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు. Please support us, please do share, subscribe and like our channel Sowjanya Mohan. Thank you so much for watching.